నాది ముల్లంగి, నా పేరు లక్ష్మి. నాది ముల్లంగి, నా పేరు లక్ష్మి. నేను సంతోషంతోనే వచ్చిన. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, నాకు బిడ్డే, అందరు ఉన్నారు. కానీ నా సంతోషంతో నేను ఇక్కడ ఉంటాను వచ్చిన. వీళ్ళు ఇక్కడ మంచిగానే నన్ను అరుచుకుంటున్నారు, ఏం బాధ లేదు నాకు, అంత సంతోషంగా ఉన్నది.
మీ పిల్లలు ఎప్పుడైనా వస్తారా మిమ్మల్ని? మీ పిల్లలు
నా పిల్లల నాకు వేస్తారు, వాళ్ళే పెడుతున్నారు.
చూడడానికి వస్తారా? చూడడానికి వస్తారా?
ఈ ఖర్చులు వాళ్ళే పెట్టుకుంటారు. నా కొడుకులు వస్తారు, అందరు వస్తారు, కోడళ్ళు వస్తారు, కొడుకులు వస్తారు, బిడ్డలు వస్తారు. అంత మంచిగానే, నాకు ఏం బాధ లేదు, సంతోషంతోనే వచ్చిన. ఏదో వాళ్ళతో ఇదేనా ఈడ ఉందామని సుఖమని ఇక్కడికి వచ్చి ఉన్నా, నాకేం బాధ లేదయ్యా.
రోజు ఏం పెడతారు ఇక్కడ? రోజు ఏం పెడతారు?
రోజు ఏం పెడతారు?
ఇక్కడ ఏదో అందరు పెట్టేది వాళ్ళు పెడతారు, అన్నీ మంచిగానే కట్టుకుంటున్నారు వీళ్ళైనా, ఏం బాధ లేదు.
చిన్నపూర్ గంగోనే కమలాబాయి నా పేరు. నాకు అన్నదమ్ములే ఉన్నారు, నాకు పిల్లలు లేరు, భర్త లేడు. ఇక నాకేం బాధ లేకుండా ఉండగానే వచ్చిన. ఉండమన్నారు అన్నదమ్ములు, కానీ ఇక ఉండ నేను ఇక్కడ, అటు పోతాను, ఇటుకు వచ్చిన.
ఎన్ని సంవత్సరాలు?
నాలుగేళ్ళ.
నాలుగేళ్ళ నుంచి ఈడనే ఉంటున్నావు.
మా తమ్ముళ్ళు ఉంచిండ్రు.
మీ తమ్ముడు ఉంటున్నాడు.
C H Pramila,
నువ్వు ఎక్కడి నుంచి ఉంటున్నావు? ఏ ఊరు?
NIZAMABAD.
నువ్వు వచ్చి నువ్వే వచ్చినావా? నువ్వు వచ్చి నువ్వే వచ్చినావా?
నా భర్త లేడు, పిల్లలు లేరు. పిల్ల ఒక్క పిల్ల మన్మరాలు ఉంది. మన్మరాలది పెళ్లి చేసినాము. ఈయన చనిపోయిండే.
ఇక్కడ ఎవరు ఉంచారు?
ఇక్కడనే ఆమెను బా బాన్సువాడకి ఇచ్చినాం, మా బుజ్జిని
మీ బుజ్జి
బాన్సువాడకి ఇచ్చినాము. ఆవిడ ఉన్నది.
మీ బుజ్జి ఉంచింది కదా?
బిడ్డ బిడ్డ బిడ్డ
బిడ్డ బిడ్డ ఉంచింది.
బిడ్డ అల్లుడు ఎవరు లేరు.
భోగ పోతున్నారు కదా.
మేమే చేసినాం అన్నట్టు.
నీ ఇష్టంతో వచ్చినావు?
నా ఇష్టంతోనే వచ్చినాం. ఇక్కడ
ఎలా ఉంది?
చూసుకుంటుర్రా?
ఇక్కడ ఉన్న మంచిగా చూస్తారు నాన్న.
మంచిగా చూసుకుంటుర్రా?
ఈ ఈ అన్నం ఏం పెడతారు?
ఇక అన్నం పెడతారు, టిఫిన్ పెడతారు. ప్రొద్దున తొమ్మిది గంటలకు టిఫిన్ పెడతారు, చాయ్ పోస్తారు. మళ్ళీ మబ్బునే ఐదు గంటలకే చాయ్ పోస్తారు. ఇప్పుడు అన్నం పెడతారు పన్నెండు గంటలకు. మళ్ళీ సాయంత్రం అన్నం పెడతారు, నాలుగు గంటలకు టీ పెడతారు.
ఓకే.
అది.
ఏ ఊరు?
ఊరు.
NIZAMABAD.
ఎవరు తోలుకొచ్చారు? ఎవరు తోలుకొచ్చారు?
నా కొడుకులు.
మంచిగా చూసుకుంటున్నారా ఆడ?
ఏందయ్యా?
ఎందుకోసం అని వచ్చినావు?
ఎందుకోసం అంటే శక్తి కదా. ఇంటికాడ ఉంటే పెద్ద మనిషి, మేము పిల్లలు మాకు ఉద్యోగాల మీద పోతాం, వద్దు చూడరు నిన్ను, ఇంట్లో ఉంటే మంచిగా ఉంటుందని ఉంచిండ్రయ్యా. ఉన్నా మంచిగా పైసలు కట్టిపోతారు వచ్చి అంతే.
కోడలు చూసుకుంటున్నారా? కోడలు మంచిగా చూసుకుంటు
కోడళ్ళు వాళ్ళు వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకోరు ఇంట్లో అని ఇంట్లో నా కొడుకులు ఉంచిండ్రయ్యా అంతే.
ఇప్పుడు ఏది అవుతుంది? ఇప్పుడు ఏదైతుంది?
ఈడెట్లుంది?
ఇది ఎట్లున్నది? మంచిగా ఉన్నది. గుడ్డు పెడతారు బుధవారం, ఆదివారం చికెన్ పెడతారు, కూర రోజు పప్పు కూర ఏదైనా నంచుకు పెడతారు, పెరుగు ఇస్తారు, ఇంత మంచిగానే పెడతారు అయ్యా. భోజనం మంచిగానే పెడతారు, అంత మంచిగానే ఉన్నారు,
బాగుందంటావు.
బాగానే ఉన్నాం.
నా పేరు రత్నం.
మీ కొడుకులు ఏం చేస్తారు?
నా కొడుకు పేరు చచ్చిపోయాడు, లేడు కదా.
బిడ్డలు బిడ్డలు
బిడ్డలు ఇద్దరు ఇద్దరు కూతుళ్ళు. ఆ పెద్ద కూతురు పేరు వరలక్ష్మి, చిన్న అల్లుడి పేరు కృష్ణ.
చూసుకుంటలేరా?
వాళ్ళు చూసుకుంటున్నారా?
మా చిన్న
వాళ్ళు బాగా చూసుకుంటారు.
చూసుకుంటున్నారు అయ్యా, వస్తున్నారు, ఇక్కడ బిల్లు కడతారు. నా కూ చిన్న కూతురికి ఏమీ లేదు, కష్టపడుతుంది ఆమె.
ఎందుకోసం అని ఇటు వచ్చినావు?
ఎందుకోసం ఇక్కడికి వచ్చావు? ఎందుకోసం వచ్చావు?
నాకు వాళ్ళకి ఇల్లు లేదు, చేయలేరు, నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు, అందుకు వచ్చానయ్యా. ఇల్లు లేదు, వాకిలి లేదు, ఏమీ లేదు నాకు. పింఛనీ వస్తుందా, పింఛనీ ఇక్కడ కట్టి బతుకుతాను.
పేరు చెప్పనా?
పేరు పేరు
అన్న మా పేరు దేవేందర్ అన్న. నేను ఇక్కడ అటెండర్గా వర్క్ చేస్తాను.
ఓకే.
ఇక్కడ వచ్చి one one and half year one one year అయిపోయింది వన్ ఇయర్ అయిపోయింది.
ఓకే అన్న. ఓకే.
ఇక్కడ ఏంటంటే అందరికి వృద్ధాశ్రమంలో నేను వర్క్ చేస్తాం. ఇట్లా అందరినీ ఇట్లా పేదవాళ్ళను చూసుకోవడం చేయడం అనేది మాదొక వర్క్ అన్నట్టు.
ఉమ్. ఓకే.
మా మీద సార్ ఉంటాడు, సార్ తీసుకొచ్చి పెడతాడు మమ్మల్ని వర్క్ చేయాలా వీళ్ళకు పెద్దవాళ్ళకు.
ఉమ్.
అంటే ఇప్పుడు వాళ్ళు లేవలేని పరిస్థితి ఉంటారు కదా అన్న, వాళ్ళకి డైపర్స్ చేంజ్ చేయడం కానీ ఏదైనా కానీ మొత్తం దాని మీద చూసుకోవడం మొత్తం మనది ఇక్కడ ఇన్ఛార్జ్ అన్న అంటున్నా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకేంటంటే ఇతనికి లేవడానికి ఇప్పుడు ఇబ్బంది ఉంది.
ఉమ్.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయనకు సమస్య చేతు కాళ్ళు లేవాయి,
ఆయనకేం సమస్య ఉంది? మీరు
ఉమ్.
ఇంకా పేష చేతు కాళ్ళు లేవది.
ఉమ్.
మళ్ళా ఇంకా ప్రాబ్లం ఏంటంటే తనకు కూర్చుండడం కరెక్ట్ అనేది రాదు, అట్లా ప్రాబ్లం.
ఓకే.
అందు గురించే మేము వృద్ధాశ్రమంకు మేము ఇట్లా హెల్ప్ చేయడానికి చేస్తున్నాం అన్న వర్క్.
అదే పోలియో ఉన్నది, చేతగాక వంట
నీ పేరు చెప్పండి. నీ పేరు, ఊరు.
ఆ.
ఇక ఇద్దరం ఉంటున్నాం కదా అని కొడుకు వాళ్ళకి బాధ అవుతుందని వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు. ఇక మేమేమో ఉండలేక ఈయన ఈడికి వచ్చేసినాము.
ఎప్పుడైనా వస్తారా వాళ్ళు?
చేతగా చేతగాక
ఎప్పుడైనా వస్తారా?
వస్తారు వస్తారు పోతారు చూస్తారు. ఇంకేమున్నది ఇవాళ.
నా సంతోషంతో నేను వచ్చిన. కొడుకులు లేరు, బిడ్డలు లేరు, ఎవరు లేరు అని చేత కాదని ఇంటికి వచ్చి ఉన్నా. అంత మంచిగా చూసుకుంటున్నారు.
కొడుకులు, బిడ్డలు ఇదంతా మంచిగా ఉందా?
కొడుకులు లేరు, బిడ్డలు లేరు. NIZAMABAD మాది. నా పేరు లలితమ్మ.
ఉమ్.
అన్నీ మంచిగా పెడుతుర్రా? మంచిగా పెడుతుర్రా అన్నీ?
పెడతారు.
రోజు ఏం పెడతారు?
రోజు ఏం పెడతారు?
రోజు అన్నం, పప్పు, ఏదో ఒక కూరగాయ పెడతారు.
అంతా మంచిగానే ఉంది.
అంతా మంచిగా ఉన్నది.
ఎవరు?
NIZAMABAD.
NIZAMABAD ఎక్కడ?
ఇది రోడ్కున్నది సుభాష్ నగర్.
సుభాష్ నగరా? కోడలు లేరా?
కోడలు లేరు, వాళ్ళు లేరు, కొడుకులు లేరు, వాళ్ళు లేరు.
కొడుకులు ఎవరు లేరా? నువ్వు వచ్చి నువ్వు వచ్చినావా? మీ అన్న దొరకరాలే?
తోలుకరాలేదు.
అప్పుడప్పుడు వస్తాడు మీ అన్న?
ఎప్పుడెప్పుడు వస్తాడు అన్న.
మంచిగా చూసుకుంటాడా?
మంచిగా చూసుకుంటాడు.
ఇక్కడ మంచిగా ఉందా అన్నీ?
ఇప్పుడు ఇక్కడ ఎట్లుంది?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
ఇది ఎట్లా? ఏ ఊరు?
జుక్కల్ ప్రాపర్ కానీ బాన్సువాడ రిటైర్ అయింది.
మీ కొడుకు ఉన్నాడా?
ఉన్న ఇద్దరు.
ఇద్దరు కొడుకులా? మరి ఎందుకు ఉంచుకుంటలేరు?
ఒకడేమో హైదరాబాద్లో జాబ్ చేస్తుండు ఇప్పుడు, ఇంకోడేమో పాలకేంద్రం పెట్టుకున్నాడు. పాలకేంద్రం సంఘం మున్నూరు కాపు సంఘం నుంచి
మీదికి లేపరా లోగో.
మున్నూరు కాపు మేము సంఘం నుంచి రాహుల్ గాంధీ పోయినాం. ఆడ పోయి ఆడ ఆడ పోయినాక హెల్త్ ఖరాబ్ అయ్యి అడ్డం పడిపోయింది. అయితే ఆడ పడిపోతే ఆడికి తీసుకొచ్చి నిమ్స్ హాస్పిటల్ అడ్మిట్ చేసి హైదరాబాద్.
వాళ్ళు మంచిగా చూసుకుంటున్నారా లేదా? వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి నిన్ను నీ బా నీ
ఎప్పుడు వస్తారు, ఎప్పుడంటే వస్తారు, అన్ని చూసుకుంటారు చేస్తారు. ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు నాతోనే ఇల్లు నడుస్తుంది మొత్తం.
నీకు ఇక్కడ ఉండడం ఇష్టమేనా? ఇక్కడ ఉంటే ఇష్టమేనా?
ఇష్టంతోనే వచ్చినా సార్, నేను చెప్తాను.
ఆ రమ్మంటే పోతావా?
ఎవరు పోనీ ఇప్పుడు
పోవా ఇక.
ఇప్పుడు హెల్త్ బాగాలేదు
ఎందుకు ఇక్కడ బాగుంది.
వస్తుంది.
నా పేరు కుంట లక్ష్మి, మా భర్త పేరు కుంట రామరెడ్డి. ఆస్ట్రేలియా కొడుకు దగ్గరికి పోయిండు, వచ్చిందాక ఇక్కడ ఉంచిపోయిండు.
నీ ఇష్టపూర్వకంగా వచ్చినావా?
అవు, మంచిగా ఉన్నది, మంచిగానే ఉన్నది.
మంచిగా ఉంది ఈడ?